హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు వికాస సిద్ధా సిద్ధాంతంలోని నైతిక వికాస సిద్ధాంతం కోల్బర్గ్ దండి. ఈ టాపిక్తో సెకండ్ యూనిట్ అంతా కంప్లీట్ అవుతుంది. ఫస్ట్ క్వశ్చన్, లారెన్స్ కోల్బర్గ్ ఏ దేశానికి సారీ అండి ఏ దేశానికి చెందిన వ్యక్తి? A Germany, B America, C Switzerland, D Australia. B America. Second one, Kohlberg నైతిక వికాస సిద్ధాంతం యొక్క లక్షణం? ఏ క్రమానుగతంగా మార్పు చెందు దశలు, బి సాధారణ ఆకృతిలో కాకుండా ప్రతి దశ వేరు వేరు ప్ర ప్రీతి క్రియలతో కూడి ఉంటుంది, సి అన్ని సంస్కృతులలోని సాధారణంగా ఉండే సార్వత్రిక అనుక్రమానిక దశలు, డి వెళ్ళి చిన్న క్రమంలో ఏకరూపత లోపించిన దశ. చిన్న క్రమంలో ఏకరూపత లోపించిన దశ option C. Third question, Kohlberg ప్రకారం నైతిక సంప్రదింపులు ఏ సందర్భంలో ఎక్కువగా కనిపిస్తాయి? ఏ సాధారణ ఆటపాటల సందర్భంలో, బి పాఠశాల పరీక్ష సమయంలో, సి మనం నైతిక సందిగ్ధావస్థలో ఉన్నప్పుడు, డి శారీరక వ్యాయామ సమయంలో. సి మనం నైతిక సందిగ్ధావస్థలో ఉన్నప్పుడు. ఫోర్త్ క్వశ్చన్, ప్రాణాపాయ సమయంలో అబద్ధం చెప్పటం, దొంగతనం చేయటం కోల్బర్గ్ ప్రకారం ఏది దేనికి ఉదాహరణ? ఏ జ్ఞాన వికాసం, బి నైతిక సందిగ్ధావస్థ, సి భావ వ్యక్తీకరణ, డి సామాజిక అభ్యాసం. బి నైతిక సందిగ్ధ అవస్థ. ఫిఫ్త్ క్వశ్చన్, కోల్బర్గ్ తన నైతిక వికాస సిద్ధాంతాన్ని మొత్తం ఎన్ని స్థాయిలుగా విభజించాడు? రెండు స్థాయిలు, మూడు స్థాయిలు, నాలుగు స్థాయిలు, ఐదు స్థాయిలు. ఆప్షన్ బి మూడు స్థాయిలు. సిక్స్త్ క్వశ్చన్, కోల్బర్గ్ ప్రకారం నైతిక వికాస సిద్ధాంతాన్ని మూడు స్థాయిలలో ఆరు దశలలో వివరించారు. అంటే ప్రతి స్థాయిలో మళ్ళీ ఎన్ని దశలుగా ఉన్నాయి? ఏ మూడు దశలు, బి నాలుగు దశలు, సి రెండు దశలు, డి ఐదు దశలు. మూడు స్థాయిల్లో ఆరు దశలుగా, మళ్ళీ ఈ ఆరు దశ మళ్ళీ ఇవి రెండు రెండు స్థాయిలుగా ఉంటాయండి, రెండు రెండు దశలుగా. కోల్బర్గ్ సిద్ధాంతం ఏ ఆధారంపై అభివృద్ధి చేయబడింది? ఏ భావోద్వేగాలపై ఆధారపడి, బి వయసుపై ఆధారపడి, సి శారీరక అభివృద్ధిపై ఆధారపడి, డి సమాజ నిర్మాణంపై ఆధారపడి. బి వయసుపై ఆధారపడి ఉంది.
బి నైతిక సందిగ్ధావస్థలకు సమాధానాలు రాబట్టడానికి కోల్బర్గ్ ఏమని రూపొందించాడు? ఏ ఐక్యూ పరీక్షా పద్ధతి, బి ప్రత్యేక భావోద్వేగ పరీక్ష, సి గణన పద్ధతి, డి ప్రవర్తనా స్కేల్. గణన పద్ధతి. నైన్త్ క్వశ్చన్, ప్రతి ఒక్కరూ నైతిక వికాసం యొక్క అత్యున్నత స్థాయికి చేరతారని ఎవరు నమ్మారు? Bruner, Skinner, పియాజే, Kohlberg. D. Kohlberg ప్రకారం పిల్లలను ఏమని పేర్కొంటారు? ఏ సామాజిక శాస్త్రజ్ఞులు, బి చిన్న మనోవిజ్ఞానికులు, సి నైతిక తత్వవేత్తలు, డి ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక నాయకులు. టెన్త్ క్వశ్చన్ వచ్చేసి నైతిక తత్వవేత్తలు, ఆప్షన్ సి. లెవెన్త్ క్వశ్చన్, పూర్వ సాంప్రదాయ స్థాయి ఏ వయసు పిల్లల్లో కనిపిస్తుంది? రెండు నుంచి ఆరు, నాలుగు నుంచి పది, పది నుంచి పదిహేను సంవత్సరాలు, పన్నెండు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు. B four to ten years. పూర్వ సాంప్రదాయ స్థాయిలో పిల్లలు నైతిక ప్రమాణాలను నైతిక ప్రమాణాలను ఎవరిని ఆధారంగా తీసుకుంటారు? ఏ తమ అంతర్గత విలువలను, బి ఇతరుల ప్రమాణాలను, సి వ్యక్తిగత నిర్ణయాలను, డి సామాజిక చట్టాలను. బి ఇతరుల తల్లిదండ్రులు, సమాజం ప్రమాణాలను. పదమూడు థర్టీన్త్ క్వశ్చన్, పూర్వ సాంప్రదాయ స్థాయిలో పిల్లల నైతికతను ప్రధానంగా ఏమి నిర్దేశిస్తాయి? ఏ ప్రేమ మరియు అనురాగం, బి సామాజిక అవగాహన, సి శిక్ష మరియు బహుమతి, డి సహకారం మరియు సామాజిక నిబంధనలు. సి శిక్ష మరియు బహుమతి. పద్నాలుగో క్వశ్చన్, పూర్వ సాంప్రదాయ స్థాయిని గురించిన సరియైన ప్రకటన ఏది? ఏ ఈ దశలో పిల్లలు వ్యక్తిగత అంతర్గత నైతికతను రూపొందిస్తారు. బి ఈ దశలో పిల్లలు సమాజ ప్రయోజనాల కోసం వ్యవహరిస్తారు. సి ఈ దశలో పిల్లలు శిక్ష తప్పించుకోవటానికి నైతికతను పాటిస్తారు. డి ఈ దశలో పిల్లలు చట్టాలు నియమాలు పాటించటం వలన నైతికత పెరుగుతుంది. సి పిల్లలు శిక్ష తప్పించుకోవటానికి నైతికతను పాటిస్తారు. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, రాము అనే విద్యార్థికి టీచర్ ఈ పోటీలో గెలిస్తే నీకు బహుమతి ఇస్తాను అని చెప్పింది. రాము బహుమతి కోసం మాత్రమే పోటీలో పాల్గొన్నాడు. ఇది కోల్బర్గ్ నైతిక వికాసంలో ఏ స్థాయి? ఏ సాంప్రదాయ స్థాయి, బి పూర్వ సాంప్రదాయ స్థాయి, సి ఉత్తర సాంప్రదాయ స్థాయి, డి సామాజిక ఒప్పంద స్థాయి. Option B.
సిక్స్టీన్త్ క్వశ్చన్, అమ్మ కోప్పడుతుందన్న కారణంతో ఒక బాలిక తన అమ్మకు తెలియకుండా ఏ వస్తువును తీసుకోదు. ఆమె ఏ దశలో ఉంది? ఏ అసంప్రదాయ దశ, బి ఉత్తర సాంప్రదాయ దశ, సి సాంప్రదాయక దశ, డి పూర్వ సాంప్రదాయక దశ. పూర్వ సాంప్రదాయక దశ. సెవెంటీన్త్ క్వశ్చన్, శిక్షా భయం వలన మాత్రమే నైతిక నియమాలు పాటించే దశ. సాంప్రదాయ స్థాయి దశ మూడు, ఉత్తర సాంప్రదాయ స్థాయి దశ ఫైవ్, సి పూర్వ సాంప్రదాయ స్థాయి దశ ఒకటి, సాంప్రదాయ స్థాయి దశ నాలుగు. శిక్షా భయం అనేది పూర్వ సాంప్రదాయ స్థాయి దశ, బహుమతి ఏమో పూర్వ సాంప్రదాయ దశ రెండు. ఎయిటీన్త్ క్వశ్చన్, పూర్వ సాంప్రదాయ స్థాయి దశ ఒకటిలో నైతికతను ఎక్కువగా ఏది ప్రభావితం చేస్తుంది? ఏ సామాజిక ప్రయోజనం, బి తన అంతర్గత విలువలు, సి శిక్షా భయం, డి చట్టాలు మరియు నియమాలు. శిక్షా భయం. నైన్టీన్త్ క్వశ్చన్, తన అవసరాలు తీరుతాయి కాబట్టి ఆజ్ఞలు పాటిస్తారు అనే నైతిక నైతిక ఆలోచన ఏ దశకు చెందుతుంది? ఏ సాంప్రదాయ స్థాయి దశ మూడు, పూర్వ సాంప్రదాయ స్థాయి దశ రెండు, ఉత్తర సాంప్రదాయ స్థాయి దశ ఆరు, సాంప్రదాయ స్థాయి దశ నాలుగు. బి. ట్వంటీత్ క్వశ్చన్, తనకు లాభం ఉన్న వాటిని మాత్రమే మంచిగా భావించే పిల్లలు ఏ దశలో ఉంటారు? ఏ ఉత్తర సాంప్రదాయ స్థాయి దశ ఫైవ్, బి సాంప్రదాయ స్థాయి దశ మూడు, సి పూర్వ సాంప్రదాయ స్థాయి దశ రెండు, డి సాంప్రదాయ స్థాయి దశ నాలుగు. సి పూర్వ సాంప్రదాయ స్థాయి దశ రెండు. ఇరవై ఒకటి ట్వంటీ వన్, కోల్బర్గ్ ప్రతిపాదించిన ఏ దశలో శిశువు దొరికిపోతాననే ఉద్దేశంతో దొంగతనం చేయటం తప్పని చెబుతాడు? ఏ మంచి బాలుడు లేదా మంచి బాలిక అనే నైతికత దశ మూడు, బి అధికారం సాంఘిక క్రమాన్ని పాటించే నీతి దశ నాలుగు, సి శిక్షా విధేయత దశ వన్, డి సాధనోపయోగ సుఖవాదం దశ రెండు. ఆప్షన్ సి శిక్షా విధేయత దశ one, stage one. Twenty two question, ఆరో తరగతిలోని పిల్లవాడు శిక్షణ తప్పించుకొనుటకు పెద్దల ఆదేశాలను పాటిస్తాడు. ఈ పిల్లవాడు కోల్బర్గ్ నైతిక వికాసంలోని ఏ దశలో ఉన్నాడు? ఏ పూర్వ నైతిక స్థాయిలోని ఒకటవ దశ, బి పూర్వ నైతిక స్థాయిలోని రెండవ దశ, సి సాంప్రదాయ నైతిక స్థాయిలోని మూడవ దశ, డి సాంప్రదాయ నైతిక స్థలం నాలుగవ దశ. ఏ.
Twenty two twenty three ఉపాధ్యాయునిచే మంచి మంచి బాలు కనిపించుకొనుటకు ప్రార్థన సమయంలో నేటి పద్యమును చదివే సరియు కళ నైతిక వికాస దశ. దశ రెండు, దశ మూడు, దశ నాలుగు, దశ ఐదు. ఉపాధ్యాయునిచే మంచి బాలిక అనిపించుకొనుటకు ప్రార్థనా సమయంలో నేటి పద్యమును చదివే సరియు కళ నైతిక వికాస దశ. ఏ దశ రెండు, బి దశ మూడు, సి దశ నాలుగు, డి దశ ఐదు. దశ stage three. Twenty fourth question. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు విద్యార్థులను ఉద్దేశిస్తూ వైయక్తిక నియోజనాలను మీరు వ్యక్తిగతంగా ప్రభావవంతంగా అభ్యసించటానికి రూపొందించబడినవి. కావున నిర్దేశించిన నియోజక వర్గాలు ఎవరు సహాయం లేకుండా పూర్తి చేయాలని చెప్పారు. ఇది కోల్బర్గ్ నైతిక వికాసములను ఏ దశకు సంబంధించింది? ఏ సాంప్రదాయ స్థాయి నాలుగు న్యాయం మరియు చట్టం, బి ఉత్తర సాంప్రదాయ స్థాయి ఐదు సామాజిక క్రమబద్ధత, సి పూర్వ సాంప్రదాయ స్థాయి ఒకటి దండన తప్పించుకొనుట, డి పూర్వ సాంప్రదాయ స్థాయి రెండు వైయక్తిక మరియు ఇచ్చిపుచ్చుకొనుట. సి పూర్వస్థాయి పూర్వ సాంప్రదాయ స్థాయి దండన తప్పించుకొనుట. ట్వంటీ ఫిఫ్త్ క్వశ్చన్. పర్యావరణ పరిరక్షణ తన వంతు బాధ్యతగా భావించి మొక్కల పెంపకంలోనూ పరిరక్షణలోనూ సంతృప్తిని కలిగి ఉండు భావన గల నైతిక వికాస స్థాయి. ఏ సాంప్రదాయ స్థాయి నాలుగో దశ, బి సాంప్రదాయక స్థాయి మూడవ దశ, సి ఉత్తర సాంప్రదాయ స్థాయి ఐదవ దశ, డి ఉత్తర సాంప్రదాయ స్థాయి ఆరవ దశ. డి ఉత్తర సాంప్రదాయ స్థాయి ఆరు. ఇరవై ఆరో క్వశ్చన్. అమ్మ కోప్పడుతుందన్న కారణంతో ఒక ఒక బాలిక తన అమ్మకు తెలియకుండా ఏ వస్తువు తీసుకోదు అనే ఏ దశలో ఉంది? ఇక్కడ ప్రింట్ టైపింగ్ మిస్టేక్ వచ్చిందండి. బాలిక ఏ సాంప్రదాయక ద ఏ అసాంప్రదాయక దశ, బి ఉత్తర సాంప్రదాయక దశ, సి సాంప్రదాయక దశ, డి పూర్వ సాంప్రదాయక దశ. డి పూర్వ సాంప్రదాయక దశ. ట్వంటీ సెవెంత్ అవినీతి ప్రభుత్వం అనవసరంగా పథకాలు ప్రవేశపెడుతూ ప్రజాధనాన్ని వృధా చేస్తుందని భావించి చట్టపరమైన చర్చలు జరిమానాలు ఉంటాయని తెలిసి కూడా కార్తిక్ ఆదాయ పన్ను చెల్లించుటకు నిరాకరిస్తున్నాడు. అతను కోల్బర్గ్ నైతిక వికాసంలో ఏ దశకు చెందును? ఏ దశ వన్, బి దశ ఫైవ్, సి దశ సిక్స్, డి దశ four. Stage one, stage five, stage six, stage four. C ట్వంటీ ఎయిత్ క్వశ్చన్, మొక్కల పరిరక్షణలో రక్షణలో ఉత్తమంగా నిలిచిన వారికి బహుమతి లభిస్తుంది అని తెలిసి తాను నాటిన మొక్కలను పరిరక్షించే హరి కళ కోల్బర్గ్ నైతిక వికాస దశ. బహుమతి కాబట్టి పూర్వ సాంప్రదాయ దశలో రెండవ స్టేజ్. ఇరవై తొమ్మిది, చట్టపరమైన చర్యలు మరి జరినామాలు ఉంటాయని తెలిసి కూడా రవికుమార్ ఆదాయ పన్ను చెల్లింపు నిరాకరిస్తున్నాడు. అవినీతి ప్రభుత్వం అవసరమైన డ్యాం నిర్మించుకుంటూ ప్రజాధనాన్ని వృధా చేస్తుందని అతని వాదన. ఎదుటి కోల్ ఇతని కోల్బర్గ్ నైతిక వికాసంలో ఏ దశకు చెందుతాడు? ఏ సాంప్రదాయ, బి ఉత్తర సాంప్రదాయ, సి పూర్వ సాంప్రదాయ, డి అదనపు సాంప్రదాయ. బి ఉత్తర సాంప్రదాయ. ముప్పయో క్వశ్చన్, కోల్బర్గ్ ప్రకారం విద్యార్థులలో నైతిక విలువలను ఏ విధంగా ప్రాద్గొల్పవచ్చు? ఏ మత బోధనకు ప్రాధాన్యమివ్వటం, బి ప్రవర్తన నియమాలు రూపొందించటం, సి నైతిక విషయాలపైన జరిగే చర్చలలో వారిని పాల్గొనేలా చేయటం, డి ఏ విధంగా ప్రవర్తించాలని కఠినంగా నిర్దేశించటం. సి నైతిక విషయాలపైన జరిగే చర్చలలో వారిని పాల్గొనేలా చేయటం. ముప్పై ఒకటి, కోల్బర్గ్ దేనిని నమ్ముతారు? ఏ నైతిక నిర్ణయం పరిసరాల ఉత్పాదకతపై ఆధారపడదు, బి అంతిమ నైతిక నిర్ణయ స్థాయిని చేరటం సాంఘిక ఆర్థిక స్థితిపై ఆధారపడుతుంది, సి నైతిక నిర్ణయ స్థాయిలో యాదృచ్ఛికంగా వ్యక్తమవుతాయి, డి ఒక నైతిక నిర్ణయ స్థాయి నుంచి వేరొక వేరొక స్థాయికి మారటం జ్ఞానాత్మక పరిపక్వతపై ఆధారపడుతుంది. థర్టీ టూ, కోల్బర్గ్ ప్రకారం ఎక్కువ శాతం వ్యక్తులు ఈ స్థాయికి మించి పెరగరు. ఏ పూర్వ సాంప్రదాయ స్థాయి, బి పూర్వ నైతిక స్థాయి, సి ఉత్తర సాంప్రదాయక స్థాయి, డి సాంప్రదాయక స్థాయి. డి సాంప్రదాయక స్థాయి. థర్టీ త్రీ, సాంప్రదాయ నైతిక స్థాయి ప్రధానంగా ఏ వయసు పిల్లల్లో కనిపిస్తుంది? A three three to seven, B seven to eleven, C eleven to thirteen, D thirty fifteen to eighteen. C eleven to thirteen. ముప్పై నాలుగు, సాంప్రదాయ స్థాయిలో పిల్లలు ఎందుకు సందిగ్ధ అవస్థలో ఉంటారు? ఏ శారీరక దృఢత్వం వలన, బి కౌమార దశలో ఉండటంతో, సి వాతావరణ పరిస్థితుల వలన, డి పాఠశాల మార్పుల వలన. బి కౌమార దశలో ఉండటం వలన.
ముప్పై ఐదు సాంప్రదాయ స్థాయిలో మంచి చెడులను ఎవరి ప్రమాణాల ఆధారంగా నిర్ణయిస్తారు? ఏ వ్యక్తిగత అభిప్రాయం, బి ఉపాధ్యాయుల ఆదేశం, సి సహచరుల ఒత్తిడి, డి కుటుంబం, సమాజం, జాతి నియమాలు. ఆప్షన్ డి కుటుంబం, సమాజం, జాతి నియమాలు. థర్టీ సిక్స్ మంచి అబ్బాయి మంచి అమ్మాయి దశలో పిల్లలు ఏం కోసం నైతిక నియమాలు పాటిస్తారు? ఏ ఇతరుల వద్ద మంచిగా మంచి వ్యక్తంగా అనిపించ మంచి వ్యక్తిగా అనిపించుకోవటానికి, బి బహుమతులు పొందటానికి, సి శిక్ష పడకుండా ఉండటానికి, డి పాఠశాల ర్యాంకు పెరగటానికి. ఏ ఇతరుల వద్ద మంచి వ్యక్తిగా అనిపించుకోవటానికి. ముప్పై ఏడు థర్టీ సెవెన్ స్టేజ్ త్రీలో సరియైన ప్రవర్తన గురించి పిల్లలు ఎలా భావిస్తారు? ఏ తమకు ఇష్టం వచ్చినట్లు ఉండటం, బి చట్టాన్ని వ్యతిరేకించటం, సి సమాజ అంచనాలకు అనుగుణంగా ఉండటం, డి స్వప్రయోజనం మాత్రమే చూడటం. సి సమాజ అంచనాలకు అనుగుణంగా ఉండటం. థర్టీ ఎయిత్ క్వశ్చన్ సాంప్రదాయ స్థాయిలో పిల్లలు అబద్ధం, దొంగతనం ఎందుకు తప్పని భావిస్తారు? ఏ ఉపాధ్యాయులు చెప్పారని, బి తల్లిదండ్రులు కోప్పడతారని, సి వీటి వల్ల ఆటలలో ఓడిపోతారని, డి సమాజం, చట్టం వాటిని తప్పుగా పరిగణిస్తాయని. డి సమాజం, చట్టం వాటిని తప్పుగా పరిగణిస్తాయని. థర్టీ నైన్త్ క్వశ్చన్ అండి. స్టేజ్ ఫోర్లో ప్రధానంగా పిల్లలు ఏ అంశంపై దృష్టి సారిస్తారు? ఏ సామాజిక క్రమాన్ని నిర్వహించటంపై, బి వ్యక్తిగత స్వేచ్ఛపై, సి బహుమతుల కోసం పనిచేయటంపై, డి శిక్షకులకు భయపడటంపై. ఏ సమాజ సామాజిక క్రమాన్ని నిర్వహించటం. నలభై స్టేజ్ ఫోర్ పిల్లలు మంచి ప్రవర్తన అంటే ఏదని భావిస్తారు? ఏ తమకిష్టం వచ్చినది చేయటం, బి తమ బాధ్యత నిర్వర్తించటం, చట్టాలు పాటించటం, సి ఇతరులను మోసం చేయటం, డి శిక్షకుల నుండి తప్పించుకోవటం. బి తమ బాధ్యతలు నిర్వహించ నిర్వర్తించటం, చట్టాలను పాటించటం. ఫార్టీ వన్ స్టేజ్ ఫోర్ దశలో పిల్లలు ఏ విషయాన్ని ముఖ్యంగా గౌరవిస్తారు? ఏ ఆటల్లో గెలవటం, బి వ్యక్తిగత అభిప్రాయాలు, సి అధికారాన్ని మరియు సామాజిక నియమాలను, డి తమ స్నేహితుల అభిరుచులను. సి.
Forty two question. ఒక విద్యార్థిని తన టీచర్, పేరెంట్స్, ఫ్రెండ్స్ అందరూ చాలా మంచి అమ్మాయి అని అనాలని అనుకుంటుంది. అందుకే ఇతరులను సంతోషపెట్టే విధంగా మాట్లాడుతుంది, ప్రవర్తిస్తుంది. ఇది కోల్బర్గ్ నైతిక వికాసంలో ఏ దశకు ఉదాహరణ? స్టేజ్ వన్ శిక్షా భయం, స్టేజ్ టూ స్వప్రయోజనం, స్టేజ్ త్రీ మంచి అబ్బాయి మంచి అమ్మాయి దశ, ఫోర్ చట్టం క్రమం. Option C. Forty three. ఒక విద్యార్థి రోడ్డుపై చెత్త పడకుండా జాగ్రత్తగా డస్ట్బిన్లో వేశాడు. ఎందుకంటే మన సమాజం శుభ్రంగా ఉండాలి, ఇది మన పౌర బాధ్యత, చట్టాలు నియమాలు అందరూ పాటిస్తేనే దేశం మెరుగుపడుతుందని భావిస్తాడు. ఇది ఏ దశకు ఉదాహరణ? స్టేజ్ టూ స్వప్రయోజన దశ, స్టేజ్ త్రీ ఇతరులను సంతోషపరిచే దశ, స్టేజ్ ఫోర్ చట్టం క్రమం ఆరు సామాజిక క్రమ దశ, స్టేజ్ పోస్టల్ కన్వెన్షనల్ దశ, పోస్ట్ కన్వెన్షనల్ దశ. సి. ఫార్టీ ఫోర్ ఉత్తర సాంప్రదాయ నైతిక స్థాయి ప్రధానంగా ఏ వయసు నుండి ప్రారంభమవుతుంది? ఏ పద్నాలుగు సంవత్సరాల వయసు నుండి వయోజన దశ వరకు, పద్దెనిమిది సంవత్సరాల వయసు నుండి, ఇరవై సంవత్సరాల వయసు నుండి, పద్దెనిమిది సంవత్సరాల వయసు నుండి. ఓకే, రెండు ఆప్షన్లు ఒకేలాగా వచ్చినాయి. ఫార్టీ ఫోర్ ఏ పద్నాలుగు సంవత్సరాల వయసు నుండి. ఫార్టీ ఫైవ్ పోస్ట్ కన్వెన్షనల్ స్థాయిలో వ్యక్తులు నైతిక నిర్ణయాలను ఏ ఆధారంగా తీసుకుంటారు? బి ఏ శిక్షా భయం, బి వ్యక్తిగత విలువలు మరియు తమ సొంత నైతిక ప్రమాణాలు, సి ఉపాధ్యాయుల సూచనలు, డి సమూహ ఒత్తిడి. బి వ్యక్తిగత విలువలు మరియు తమ సొంత నైతిక ప్రమాణాలు. ఫార్టీ సిక్స్ ఈ క్రింది వాటిలో పోస్ట్ కన్వెన్షనల్ స్థాయి ముఖ్య లక్షణం ఏది? ఏ సమా సమాజ అంచనాలకు అనుగుణంగా జీవించటం, బి ఇతరులను సంతోషపెట్టే విధంగా నైతికత పాటించటం, సి బహుమతులు పొందేందుకు నియమాలు పాటించటం, డి విశ్వవ్యాప్త నైతిక విలువలను మరియు ఇతర హక్కులను గౌరవించటం. ఫార్టీ సెవెన్ పోస్ట్ కన్వెన్షనల్ స్థాయిలో వ్యక్తులు చట్టాల పట్ల ఏ విధమైన దృక్పథం కలిగి ఉంటారు? ఏ చట్టాలను ప్రశ్నించకుండా అను అనుసరిస్తారు, బి చట్టాలను గుర్తించి అవసరమైతే విమర్శించి మార్చాలని ప్రయత్నిస్తారు, సి చట్టాలను పూర్తిగా నిరాకరిస్తారు, డి శిక్షల భయంతో చట్టాలను పాటిస్తారు. బి చట్టాలను గుర్తించి అవసరమైతే విమర్శించి మార్చాలని ప్రయత్నిస్తారు. ఫార్టీ ఎయిట్ కోల్బర్గ్ ప్రకారం ఎందుకు చాలామంది వ్యక్తులు పోస్ట్ కన్వెన్షనల్ స్థాయికి చేరుకోలేరని చెప్పారు? ఇది చిన్న వయసులో నేర్చుకునేది కాబట్టి, ఇది అత్యంత అభివృద్ధి చెందిన నిజమైన నైతికత ఆధారిత నిర్ణయాల స్థాయి కాబట్టి, ఈ స్థాయి కేవలం పాఠశాలలో నేర్పేది కాబట్టి, డి వ్యక్తులు శిక్షను భయపడతారు కాబట్టి. ఇది అత్యంత అభివృద్ధి చెందిన నిజమైన నైతికత ఆధారిత నిర్ణయాల స్థాయి కాబట్టి.
Forty nine post conventional స్థాయిని ఎందుకు అత్యున్నత నిజమైన నైతిక నిర్ణయాల స్థాయి అని అంటారు? వ్యక్తులు వ్యక్తులు బహుమతుల కోసం నియమాలు పాటిస్తారు. బి సమాజ అంచనాలకు అను అనుసరించేందుకు మాత్రమే పనిచేస్తారు. సి సూ సూత్రాలు, నిజమైన నైతిక విలువలు, వాస్తవ నైతికత ఆధారంగా నిర్ణయాలు తీసుకుంటారు. డి ఇతరులను సంతోషపెట్టేందుకు ప్రవర్తిస్తారు. C. Fifteenth stage five social contract ఓరియంటేషన్లో చట్టాలు ఎలా భావిస్తారు? ఏ వ్యక్తిగత అభిప్రాయాలు, డి బి సామాజిక ఒప్పందాలు, సి శిక్షించడానికి పెట్టిన నియమాలు, డి సాంప్రదాయ విలువలు. బి సామాజిక ఒప్పందాలు. ఫిఫ్టీ వన్ స్టేజ్ ఫైవ్ దశలో వ్యక్తులు సాధారణంగా ఏమని పరిశీలిస్తారు? రాజ్యాంగంలోని హక్కులు ప్రమాణాలను మార్చే అవకాశాలు, బి చట్టాలు ఎలా శిక్షిస్తాయో, సి సమాజ అంచనాలు, డి వ్యక్తిగత లాభం. ఫిఫ్టీ వన్ ఏ రాజ్యాంగంలోని హక్కులు ప్రమాణాలు మార్చే అవకాశాలు. Fifty two six stage six ఈ దశలో వ్యక్తులు ఏ ఆధారంగా ప్రవర్తిస్తారు? Universal ethical principles. ఏ సమాజం ఏమి కోరుకుంటుందో, బి శిక్షల భయం, సి తన అంతరాత్మ మరియు విశ్వవ్యాప్త నైతిక సూత్రాలు, డి టీచర్ సూచనలు. Fifty two C. Fifty three stage six అంటే ఉత్తర సాంప్రదాయ స్థాయిలో స్టేజ్ దశ సిక్స్ అండి. ఇది ఇది చివరి దశ. ముఖ్యమైన నైతిక విలువలు అంటే ఏ బహుమతులు, ప్రశంసలు, బి ఇతరులను సంతోషపరచటం మాత్రమే, సి న్యాయం, గౌరవం, సమానత్వం, డి చట్టాలు కఠినంగా అనుసరించటం. సి న్యాయం, గౌరవం, సమానత్వం. స్టేజ్ సిక్స్ ఉత్తర సాంప్రదాయ స్థాయిలో ఆరవ దశ. వ్యక్తి చట్టపరమైన నియమాల కంటే ఏ ఏది ప్రాధాన్యంగా చూస్తాడు? ఏ స్నేహితుల అభిప్రాయం, బి సమాజ ఒత్తిడి, సి వ్యక్తిగత లాభం, డి సరియైనది ఏదో తన అంతరాత్మ చెబుతుందనే నమ్మకం. డి. ఫిఫ్టీ ఫైవ్ ఒక విద్యార్థి చెబుతున్నాడు, సమాజం మారుతుంది, అందుకే మన చట్టాలు కూడా సమాజానికి ఉపయోగపడేలా మారాలి. ప్రజల హక్కులను రక్షించడానికి చట్టాల్లో మార్పులు అవసరం. ఇది ఏ దశకు ఉదాహరణ?
దశ ఐదు సామాజిక ఒప్పంద దశ. ఇది ఉత్తర స్థా ఉత్తర సాంప్రదాయ స్థాయిలో ఐదో దశ. ప్రతి దాంట్లో రెండు దశలు ఉంటాయి కదా, ఉత్తర సాంప్రదాయ దశలో ఐదో దశ, ఆరో దశ ఉంటుందండి. అందులో ఐదో దశ. దశ త్రీ ఇది సాంప్రదాయ స్థాయి దశలో సాంప్రదాయక స్థాయి దశలో ఇవి రెండు దశలు ఉంటాయి. దశ మూడు, దశ నాలుగు సాంప్రదాయక స్థాయిలో ఉంటాయి. దశ త్రీ మంచి అబ్బాయి మంచి అమ్మాయి దశ. దశ ఫోర్ చట్టం క్రమం దశ. దశ టూ స్వప్రయోజన దశ. వన్ అండ్ టూ అనేమో పూర్వ సాంప్రదాయ దశలో ఉంటాయి. One and two. Fifty five A ఉత్తర సాంప్రదాయ దశలో ఐదవ దశ. యాభై ఆరు ఒక అబ్బ ఒక వ్యక్తి అంటున్నాడు, చట్టం ఏమని చెబుతుందో పక్కన పెట్టి న్యాయం ఏది సత్యం ఏది నా అంతరాత్మ చెప్పిందే చేస్తాను, ప్రతి ఒక్కరికి సమాన హక్కులు ఉండాలి. ఇది ఏ దశకు ఉదాహరణ? దశ ఫోర్ సాంప్రదాయ స్థాయిలో నాలుగో దశ చట్టం క్రమం దశ. దశ ఫైవ్ ఉత్తర సాంప్రదాయ దశలో ఐదో దశ సామాజిక ఒప్పంద దశ. దశ సిక్స్ ఉత్తర సాంప్రదాయ దశలో ఆరవ దశ సార్వత్రిక నైతిక సూత్రాల దశ. పూర్వ సాంప్రదాయ దశలో రెండవ దశ స్వప్రయోజన దశ. సి సార్వత్రిక నైతిక సూత్రాల దశ. యాభై ఏడు నైతిక వికాసాన్ని పెంపొందించటంలో ఉపాధ్యాయుడు మరియు కుటుంబం పాత్ర ఎందుకు ముఖ్యమైనది? మొత్తం స్టేజెస్ అయిపోయినాయండి. తర్వాత ఈ టెక్స్ట్ బుక్ ఉంటే మీకు అందులో నైతిక వికాసాన్ని పెంపొందించటంలో ఉపాధ్యాయులు మరియు కుటుంబ పాత్ర అనే హెడ్డింగ్లో దాంట్లో బిట్స్ అండి ఇవి. ఒకటి ఏ ఆటలలో పాల్గొనటానికి, బి శారీరక క్రమం పెరగటానికి, సి పరీక్షల్లో ఉత్తీర్ణత కోసం, డి విద్యార్థిని బాధ్యత గల పౌరుడుగా తయారు చేయటానికి. డి విద్యార్థిని బాధ్యత గల పౌరుడుగా తయారు చేయటానికి. ఆత్మశక్తి సంకల్ప బలం ఎందుకు అవసరం? ఏ జీవితంలో సరియైన సమయంలో సరియైన నిర్ణయాలు తీసుకోగలుగుటకు, బి ఇతరులను అనుసరించటానికి, సి చిన్న తప్పులను ఉంచటానికి, డి బహుమతులను పొందటానికి. ఏ జీవితంలో సరియైన సమయంలో సరియైన నిర్ణయాలు తీసుకోగలుగుటకు. జీవిత లక్ష్యాలను ఏర్పరచడానికి తర్ఫీదు ఎందుకు ఇవ్వాలి? ఏ శిక్షలను తప్పించుకొనటానికి, బి వారి నిర్ణయాలు వారి లక్ష్యాలకు అనుగుణంగా ఉండేందుకు, సి కేవలం పాఠశాల నియమాలు పాటించటానికి, డి ఇతరులను నచ్చజెప్పటానికి ఇతరులకు నచ్చజెప్పటానికి. బి కేవలం పాఠశాల నియమాలు పాటించటానికి. సిక్స్టీ స్వీయ క్రమశిక్షణ ఎందుకు ముఖ్యమైనది? దీంట్లోనే క్రమశిక్షణ అని హెడ్డింగ్ ఉందంటే దాంట్లో క్వశ్చన్. ఏ భయంతో నియమాలు పాటించటానికి, బి ఉపాధ్యాయులు కోప్పడకుండా ఉండటానికి, సి సాంఘిక అంగీకరించబడే ప్రవర్తన అలవర్చుకోవడానికి, డి గట్టి ఒత్తిడి ఉండేందుకు. సి సాంఘిక సాంఘికంగా అంగీకరించబడే ప్రవర్తన అలవర్చుకోవటానికి.
సిక్స్టీ వన్, ఉద్వేగాలకు శిక్షణ ఇవ్వకపోతే ఏమి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది? ఏ ఉద్వేగాలు పూర్తిగా తగ్గిపోతాయి, బి చదువు తక్కువ అవుతుంది, సి ఉద్వేగాలు అవాంఛనీయ దిశలో ప్రయాణిస్తాయి, డి పిల్లలు నిశ్శబ్దంగా మారతారు. ఇది కూడా కింద ఉంటుందండి హెడ్లైన్, ఉద్వేగాలకు శిక్షణ ఇవ్వాలని. క్రమశిక్షణ, ఉపాధ్యాయులు అనేవాళ్ళు క్రమశిక్షణకి ఉద్వేగాలకు శిక్షణ ఇవ్వాలని లాస్ట్గా ఒక టాపిక్ ఉంటుంది కోల్బర్గుల్లోనే. సి ఉద్వేగాలు అవాంఛనీయ దశలో దిశలో ప్రయాణిస్తాయి. సిక్స్టీ టూ, పోరాట స్వభావం ఉన్న పిల్లలకు ఏ విలువలను పెంపొందిస్తే ఉద్వేగాలు స్థిర స్థిరపడతాయి? ఏ ఒత్తిడి భయం, బి క్రమశిక్షణ మాత్రమే, సి సేవాభావం దేశభక్తి, డి ఆటలపై ఆసక్తి. సి సేవాభావం దేశభక్తి. సిక్స్టీ త్రీ, ఉద్వేగాలకు సరి అయిన శిక్షణ ఇస్తే ప్రధానంగా ఏం జరుగుతుంది? ఏ పిల్లల్లో ఆత్మవిశ్వాసం తగ్గుతుంది, బి చదువు పట్ల నిరాసక్తి పెరుగుతుంది, సి ఇతరులు చెప్పేది మాత్రమే అనుకరిస్తారు, డి ఉద్వేగాలపై నియంత్రణ పెరుగుతుంది. డి ఉద్వేగాలపై నియంత్రణ పెరుగుతుంది. ఈ టాపిక్ కంప్లీట్ అయిందండి. మొత్తం సైడ్ ఎడిటింగ్తో సహా అన్ని టెక్స్ట్ బుక్లో యాజ్ it ఈజ్గా బిట్స్గా తయారు చేశానండి. చిన్న చిన్న స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉన్నాయండి, I'm sorry. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్ చేయండి, కింద కామెంట్ పెట్టండి. Thank you so much.